Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, ఇప్పుడు కొత్తగూడెం Central Workshop సంబంధించిన Laboratory అని ఉన్నది.
స్ట్రాలిన్ ఆపరేటర్స్ సార్. దీంట్లో కార్బన్ అండ్ మెటల్స్ మాన్యువల్గా చేయాలి.
అసలు Laboratory లో ఏం చేస్తారు వర్క్ షాప్ లో అర్థం కాదు మనకు. మళ్ళీ అడ్మిషన్ రిస్ట్రిక్టెడ్ అని కూడా ఉన్నది. లోపలికి పోయి మనము కనుక్కుందాము విషయం ఏంటిదో. ఇక్కడ లివ్ your footwear అన్నారు, రెండు చాంబర్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఫుట్వేర్ ఇప్పుదాము. ఫ్రెండ్స్, మన హాస్పిటల్లో ల్యాబ్ లాగానే ఉన్నది. మరి దీనికి సంబంధించిన ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు, మనం వారిని కలుద్దాము. హలో అండి, గుడ్ మార్నింగ్. మీ పేరేంటండి?
నా పేరు M Srinivas, senior chemist laboratories.
అచ్చా, ఏంటండి అసలు ఈ ల్యాబ్, ఈ వర్క్ షాప్లో ల్యాబ్ అనేది ఏంటి మాకు అర్థం కాలే.
మనకి ఇక్కడ మెటలర్జికల్ కాస్టింగ్స్ అన్ని తయారవుతున్నాయి కదా సార్. వాటికి తయారు మెటల్ కాస్టింగ్స్ పోరింగ్ చేసే ముందు ఆ మోల్టన్ మెటల్ని మనం బిఫోర్ పోరింగ్ టెస్ట్ చేస్తాం సార్. మన రిక్వైర్డ్ కాంపోజిషన్, కెమికల్ కాంపోజిషన్ వచ్చిందా లేదా అనేది దాన్ని ఆ మెటల్ టెస్ట్ చేసి అది ఓకే అనుకున్న తర్వాత వాళ్ళు పోర్ చేస్తారు.
అచ్చా,
అవసరమైతే మళ్ళీ ఫర్దర్ రా మెటీరియల్ యాడ్ చేసి మళ్ళీ శాంపుల్ ఇస్తారు. అది ఓకే అయిన తర్వాతనే వాళ్ళు పోరింగ్ చేస్తారు.
అంటే మీరు సర్టిఫై చేసినాకనే అక్కడ ఫ్లోరింగ్ అవుతుంది.
మేకని సర్టిఫై చేస్తాం. ఓకే, వాళ్ళు అక్కడ కాస్టింగ్స్ పోరింగ్ చేయాలి, తయారు చేయాలి.
అంటే బిఫోర్ మీకు షాంపుల్ పంపిస్తారా? అచ్చా,
మెటల్ అంతా కరిగించాక ఒక శాంపుల్ పంపిస్తారు. అది చూసి దాంట్లో ఏమేమి తక్కువ ఉన్నాయో చెప్తాము. ఆ రా మెటీరియల్ వేస్తారు, required raw material further add చేసి మళ్ళీ ఇస్తారు.
ఓకే.
మేము ఓకే సరిపోయింది బాగానే ఉందంటే మళ్ళీ అప్పుడు వాళ్ళు పోరింగ్ చేస్తారు.
మీరు టెస్టింగ్ ఎట్లా, ఏ రకంగా చేస్తారు దాన్ని?
ఆ మోల్టన్ మెటల్ టెస్టింగ్ చేయడానికి మనకేమో అక్కడ Spectro meter ఉంది సార్.
ఒక రా మెటీరియల్ ఎలా చేస్తారు మీరు చెప్పండి ఒకసారి.
ఇక్కడేమో రా మెటీరియల్ టెస్టింగ్. ఇంకా ఇప్పుడు ఇది ఒక బ్రిక్ ఉంది, ఒక ఫర్నెస్ లైనింగ్కి బ్రిక్ వాడతారు సార్.
ఓకే,
ఈ బ్రిక్ని మేము టెస్ట్ చేసిన తర్వాత వాడు బ్రిక్ లైనింగ్కి వాడతారు. మనకు సప్లై అయినాక మనం ఓకే చేసిన తర్వాత వాళ్ళు మెటీరియల్ తీసుకొని స్టాక్లో తీసుకుని ఆ తర్వాత ఇక్కడ వాడతారు.
ఓకే సార్, నేనేమంటున్నా దీన్ని మీరు ఏ రకంగా టెస్ట్ చేస్తారు?
ఇది టెస్ట్ చేయడానికి మనకు కెమికల్స్ వెట్ అనాలిసిస్ అంటారు, కెమికల్ అనాలిసిస్ అంటారు.
ఎస్ ఎస్ ఎస్, అదే అంటున్నా.
ఆ కెమికల్ అనాలిసిస్ చేయడానికి ఈ మన దగ్గరకు వచ్చే రా మెటీరియల్ బ్రిక్స్ కానివ్వండి, మిగతా raw materials ferro manganese, ferro chrome, Fettling mass, ఇవన్నీ కూడా మనం ఇక్కడ Accoset, ఇవన్నీ రా మెటీరియల్ అన్ని మనం టెస్ట్ చేస్తాము.
Okay okay, అచ్చా
దానికి వెట్ అనాలిసిస్ అంటారు. కెమికల్ యాసిడ్లో దాన్ని డిజాల్వ్ చేసి దానికి వేరియస్ కాంపోజిషన్కి వేరియస్ ప్రొసీజర్స్లో అనాలిసిస్ చేస్తాము. ఇది వన్ ఆఫ్ the procedure. ఆ బ్రిక్ టెస్టింగ్ చేస్తున్నాం సార్. సిలికా ఆల్రెడీ మనం ఫర్నెస్లో పెట్టాము, ప్రెసిపిటేట్ చేసి.
అచ్చా, ఓకే.
ఇప్పుడు ఇంకా further aluminium oxide, calcium oxide, magnesium oxide.
అంటే ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు?
ఇది ఆ సొల్యూషన్లో సిలికాన్ని రిమూవ్ చేసాం, సొల్యూషన్ చేసాం. ముందు ఆ బ్రిక్ పౌడర్ చేసి ఫ్యూజన్ మిక్చర్లో కలిపి మిక్స్ చేసి మోల్ట్ చేసి మెల్ట్ చేసి దాని నుంచి సొల్యూషన్ తయారు చేసి దాని నుంచి సిలికా ముందు రిమూవ్ చేసాము.
ఓకే, ఓకే, ఓకే ఓకే.
అయిపోయిన తర్వాత ఇప్పుడు అల్యూమినియం ఆక్సైడ్ ప్రొసీజర్ కెమికల్
అంటే మన హీట్ పై చేస్తారా ఆడ?
దాన్ని పెట్టి దాన్ని సొల్యూషన్ రిక్వైర్డ్ సొల్యూషన్ ఇచ్చాక దీని నుంచి ఫర్దర్ కెమికల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఆహా, అచ్చా
దీనికి అల్యూమినియం ఆక్సైడ్ అని అమోనియా అని అమోనియం ఆక్సైడ్ వేసి దాన్ని ప్రెసిపిటేట్ తయారు చేసి దాని నుంచి అల్యూమినియం సపరేట్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా,
అల్యూమినా దాని నుంచి బయటకు వస్తుంది ప్రెసిపిటేట్ లాగా. దాన్ని ఫిల్టర్ చేసి ఇగ్నైట్ చేసి దాన్ని అల్యూమినాన్ని ఎస్టిమేట్ చేస్తాం.
అచ్చా.
అట్లానే
ఈ ఇన్స్ట్రుమెంట్.
ఇవన్నీ మన కెమికల్స్, ఇన్స్ట్రుమెంట్స్, ఈ కెమికల్ అనాలిసిస్ చేసే ప్రొసీజర్ ఇక్కడ.
ఓకే.
ఇవేమో స్ట్రాలెంట్ ఆపరేటర్స్ అంటారు దీన్ని.
అంటే సాలెన్ ఆపరేటర్ అంటే దేనికంటే ఇది?
దీనికి మెటల్స్లో మాన్యువల్గా కార్బన్ డిటర్మినేషన్ చేస్తారు అనమాట. మనకు స్పెక్ట్రోమీటర్ ఉంది, మెటల్స్ అన్ని అక్కడ చేస్తాం. ఏదైనా ఒకటి ఇన్స్ట్రుమెంట్ మీరు చేయడానికి కుదరదన్నప్పుడు మనకు చిన్న టర్నింగ్స్ తీసి, చిన్న చిన్న పీసుల టర్నింగ్స్ తీసి దీంట్లో వేసి, ఇది ఫర్నెస్.
అచ్చా.
ఇప్పుడు స్పెక్ట్రోమీటర్ లేకపోతే మాన్యువల్గా కార్బన్ దీంట్లో చేసేవాళ్ళు.
ఆహా, అచ్చా
మిగతా అనిమల్స్ కూడా మాన్యువల్గా పెట్టి అనాలిసిస్ చేసేవాళ్ళు.
అచ్చా. మీకు స్టాఫ్ ఎందరు ఉంటారండి ఇక్కడ?
ఇక్కడ ఇద్దరు కెమిస్టులు ఉంటారు సార్.
అచ్చా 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 అచ్చా. అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, మన వర్క్ షాపు అంటే ఏదో ఇనుప వస్తువులు తయారు చేస్తారు, రాగి ముద్దలు తయారు చేస్తారు, సింగరేణి వస్తువులు తయారు చేస్తారు అనుకుంటాం కదా. మరి దీనికి కూడా ఒక ల్యాబ్ ఉంటుందని, రకరకాల పరీక్షలు చేస్తారని మనం ఫస్ట్ టైం, బహుశా మీకు కూడా ఫస్ట్ టైమే అనుకుంటున్నా. కానీ ఇక్కడ వీరు మీ పేరేమన్నారు?
శ్రీనివాసు, senior chemist.
Srinivas గారు చక్కటి వివరణ విశ్లేషణ ఇచ్చారు. సార్ ఇంకా ఏమన్నా మాకు చెప్పగలుగుతారా ఇంకా దీని గురించి?
ఇక్కడ శాండ్ టెస్టింగ్, మన దగ్గర శాండ్స్ రకరకాల శాండ్స్ వాడతారు సార్.
శాండ్.
అక్కడ హై Silica sand అని మోల్డింగ్ వాడే శాండ్, బెంటనైట్ Dextrin కలిపి మోల్డింగ్ శాండ్ తయారవుతుంది.
ఓకే ఓకే.
దాంతో వాళ్ళు మోల్డ్స్ తయారు చేస్తారు, దాంట్లో మోల్డెన్ మెటల్ పోస్తారు.
ఎట్లా చెక్ చేస్తారు అది మీరు?
ఆ శాండ్ టెస్ట్ చేయడానికి ఇవి resin coated sand machine moulding వాడతారు.
ఓకే
మాన్యువల్ షెల్ మోల్డింగ్కి high silica sand, green sand అని వాడతారు.
ఓకే.
ఆ శాండ్ టెస్టింగ్ చేయడానికి రకాల మనకి ఎక్విప్మెంట్ ఉన్నాయి సార్ ఇక్కడ. ఇది investment of the resin coated sand, ఎంత investment percentage of resin invest అవుతుందా లేదా, పడిపోతుందా, పీల్ ఆఫ్ అయిపోతుందా, దానికి ఇన్వెస్ట్మెంట్ టెస్టింగ్.
అచ్చా అచ్చా అచ్చా. అంటే దాంట్లో ఇసుక పోసి ఏం చేస్తారు?
దీంట్లో ఇసుక పోసి 230 డిగ్రీస్ దగ్గర దీన్ని వేడి చేసేసి చేస్తే ఎంత హాఫ్ మినిట్ తర్వాత ఎంత ఇన్వెస్ట్ అవుతుంది, ఎంత పడిపోతుంది చూస్తాం అనమాట.
అది అది యా యా యా.
దాన్ని బట్టి క్వాలిటీ సరిగ్గా ఉందా లేదా అనేది resin coated sand quality test చేస్తాము.
అచ్చా అచ్చా.
అట్లాగే దానికి స్ట్రెంత్ ఎంత వస్తుంది, HTS అంటారు, హార్డ్ షెల్ టెన్సైల్ స్ట్రెంత్.
ఏమంటారండి దాన్ని ఏమంటారు?
ఆ రెజిన్ కోటెడ్ శాండ్కి రిక్వైర్డ్ స్ట్రెంత్ వస్తుందా లేదా, బలం అది హోల్డ్ చేసి మెటల్ హోల్డ్ చేసేంత బలం ఉందా లేదా అని స్ట్రెంత్ చెకప్ చేస్తారన్నమాట.
అచ్చా అచ్చా. ఏంటి ఆ ఇసుకకు అంత మెటల్ను ఆపే అంత శక్తి ఉన్నదా లేదా అని.
అవన్నీ లేదా అనేది ఇసుకతో షెల్ తయారు చేసినాక దాంట్లో మోటల్ మెటల్ పోస్తారు కదా, అది పగిలిపోకుండా ఉంటుందా లేదా, నిలబడుతుందా లేదా టెస్ట్ చేస్తాం అన్నమాట.
అచ్చా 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 అచ్చా. మరి ఇదేంటండి ఈ మిషన్?
ఇదేమో పర్మేబిలిటీ గ్రీన్ శాండ్ అని ఉంటుంది, high silica sand bentonite dust కలిపి షెల్ మోల్డింగ్కి, మాన్యువల్ షెల్కి దానికి వాడతారు అన్నమాట.
అచ్చా అచ్చా.
దానికి పర్మేబిలిటీ అది కూడా మోల్డ్ షెల్ మోల్డ్కి తయారు చేస్తారు మనకు.
అచ్చా.
ఫేసింగ్ శాండ్, బ్యాకింగ్ శాండ్ అని మోల్డ్స్ తయారు చేయడానికి వాడే శాండ్, తయారు చేసిన శాండ్ మీరు అక్కడ చూసింటారు.
అవునవును. చూసామా?
ఆ శాండ్ని ఇక్కడ దీనికి పర్మేబిలిటీ ఉందా లేదా, ఎంత పొరాసిటీ అని ఉంటుంది ఉందా, కొంత ఉండాలి దానికి, వాడద్దా అని టెస్ట్ తయారు చేసినాక సరిగా ఉందా లేదా చూసినాక వాళ్ళు అక్కడ వాడతారు మోల్డ్స్.
అంటే మీరు వాడాలనా వద్దా? వావ్.
అది ఇది హార్డ్నెస్ చూసి దానికి స్ట్రెంత్ చూస్తాము, దానికి అంత స్ట్రెంత్ ఉందా లేదా అనేది, ఇది పర్మియబిలిటీ అని చూస్తాము, హార్డ్నెస్ చూస్తాము.
అచ్చా అచ్చా. అచ్చా అచ్చా. ఓకే.
అవన్నీ చూసి ఇది మనకున్న కెమికల్స్, పీరియాడిక్ టేబుల్.
అచ్చా అచ్చా.
ఇది ఒక ఫోటో తీసుకో బాబు.
ఇది మెయిన్ బేసిక్ మన కెమిస్ట్రీ అంతానికి బేసిక్ ఇది.
ఇది
ఇదంతా శాండ్ టెస్టింగ్ ల్యాబ్ అంటారు.
అచ్చా, శాండ్ టెస్టింగ్ ల్యాబా ఇంకా వేరే ఏమైనా ల్యాబ్ అంటారా?
ఇది శాండ్ టెస్టింగ్ ల్యాబ్, అవతల కెమికల్ అనాలిసిస్ ల్యాబ్, అవతల స్పెక్ట్రోమీటర్ ల్యాబ్, మూడు ల్యాబ్లు ఉన్నాయి దీంట్లో.
అది అంటే ఇప్పుడు మనం ఇంకా స్పెక్ట్రోమీటర్ ల్యాబ్కు చూడాలి.
ఇప్పుడు మోల్టన్ మెటల్ శాంపుల్ తీసినప్పుడు మీరు చూడొచ్చు దాన్ని.
Yeah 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 yeah.
Sample stand sir ఇది. నా పేరు మల్లికార్జున్, అసిస్టెంట్ కెమిస్ట్రీ. ఇది స్పెక్ట్రోమీటర్ సార్. ఇది స్పెక్ట్రోమీటర్.
ఏమంటారు అంటే దీనివల్ల ఏం చేస్తారు మీరు?
దీంట్లో ఉన్న కెమికల్ కాంపోజిషన్ అనేది అనలైజ్ చేస్తామన్నమాట.
అచ్చా, అంటే ఇది ఇంతకుముందు ఇక్కడ దాంట్లో బ్రాండింగ్ చేసి శుభ్రం చేసింది ఇదే కదా?
శుభ్రం చేసినాం సార్.
అచ్చా, దీన్ని ఏ రకంగా పరీక్షిస్తారు మీరు?
ఇది శాంపిల్ స్టాండ్ అంటారు సార్.
ఓకే
దీని నుండి మనకు ఆర్గాన్ గ్యాస్ వచ్చి దీంట్లోకి ఇంజెక్ట్ అవుతుంది.
ఓకే.
దీని నుండి వేవ్ లెంగ్త్స్ ఈ సిస్టంలోకి వచ్చి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
ఏది ఎంత మోతాదు?
ఏ కాంపోజిషన్ ఎంత ఉన్నది అనేది ఆ శాంపిల్లో డిస్ప్లే అవుతుంది.
ఓకే.
దాన్ని బట్టి వీళ్ళు చూసుకునేసేసి ఆ శాంపిల్ ఏదైనా తక్కువ ఉంది ఏంటంటే మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ సెకండ్ శాంపిల్ ఇస్తారు.
అచ్చా,
అప్పుడు మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసిన తర్వాత ఓకే అయితే అప్పుడు మళ్ళీ వాళ్ళు పోరింగ్ చేస్తారు,
మళ్ళీ కూడా అదే వచ్చింది అనుకో కంపోజిషన్.
మళ్ళీ మిక్స్ చేస్తారు,
అంటే ఎన్నిసార్లు రాంగ్ పొజిషన్ వచ్చినా మళ్ళీ రిపీట్ చేయాల్సిందే.
మళ్ళీ రిపీట్ నెక్స్ట్ శాంపిల్ తీసుకొస్తారు.
అంటే కరెక్ట్ ఎనాలిసిస్ వచ్చేంత వరకు దాన్ని చేయాల్సిందేనా?
చేయాల్సిందే సార్, చేయాల్సిందే సార్.
ఏ పోనీతి అంటారు ఎవరన్నా, కొద్దిగా తేడా వచ్చింది ఏమవుతుంది?
లేదు సార్ అట్లా లేదు సార్, అట్లా ఉండదు.
దాన్ని టైం ఉన్న
లేదు సార్ అట్లా ఉండదు సార్.
పక్క అంతేనా?
పక్కా
ఇప్పుడు దీన్ని మరి టెస్ట్ చేసి చూపిస్తారా మాకేమన్నా?
చూపిస్తా సార్.
సార్ చూపించండి.
ఇదిగో సార్,
స్ట్రక్చర్ మీద
ఇది శాంపిల్ స్టాండ్ సార్. దీని నుండి మనకు ఆర్గాన్ గ్యాస్ వస్తుంది అన్నట్టు.
ఓకే
ఈ శాంపిల్ స్టాండ్ మీద పెడుతున్నా.
ఓకే.
ఇది ఎలక్ట్రోడ్ సార్. ఇది పెడితేనే మనకు పవర్ సప్లై అనేది వస్తుంది.
ఇది ఆర్గాన్ సిలిండర్ అంటే ఏం గ్యాస్ ఉంటుంది దీంట్లో?
ఆర్గాన్స్, ఆర్గాన్ గ్యాస్
ఇనర్ట్ గ్యాస్ ఉండాలి, ఇనర్ట్ మీడియంలో చేయాలి.
ఇనర్ట్.
అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే.
ఇది
ఇనర్ట్ చేసినప్పుడు లైట్ వేస్ వస్తుంది. వేస్ డైఫ్రాక్షన్ అవ్వకుండా ఇనర్ట్ మీడియం మెయింటైన్ చేస్తుంది.
అచ్చా,
ఇది ఎలక్ట్రోడ్ సార్.
ఇది కనెక్షన్
ఇది పెడితే మనకు పవర్ కనెక్షన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను శాంపిల్ చేసి ఇక్కడ స్టార్ట్ కొడితే
ఏం డిస్ప్లే అయింది అక్కడ మాకేం తెలుస్తుంది చెప్పండి.
కాంపోజిషన్ డిస్ప్లే అవుతాయి. దీంట్లో ఏమేమి కాంపోజిషన్ అది iron, carbon, silicon, manganese, phosphorus, sulphur, chrome, nickel, molybdenum.
అచ్చా అచ్చా, మనకే కాంపోజిషన్ కావాలి మనము దాన్ని మామూలుగా చేసుకోవాలంటే?
Carbon, silica
Carbon, silicon, manganese sir.
అంటే ఇప్పుడు మీరు అనుకున్న మోతాదు ఉన్నాయా అక్కడ?
ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి సార్. విత్ ఇన్ the limits ఉన్నాయి సార్.
కావాలి.
అదే ఇంతకుముందు అడిగిన, అప్పుడప్పుడు వెనక ముందు.
మన దగ్గర తయారయ్యే మేజర్ స్టీల్ కాస్టింగ్స్ ఇవి అన్నమాట. మైల్డ్ స్టీల్, ఈఎన్ స్టీల్. అంటే EN 24ని సింగరేణి Central Workshop వాళ్ళు కొంత కాంపోజిషన్ మార్చుకొని మాకు అనుకూలంగా సింగరేణిలో ఎక్కువ తక్కువ కాస్ట్ తోటి ఎట్లా చేయగలుగుతామో దాన్ని CWS 6 అని చెప్పేసి 1, 2, 3 అట్లా పెట్టుకున్నాం అన్నమాట. అందులో భాగంగా ఈఎన్ స్టీల్ది ఓపెన్ కాస్ట్ మైన్లకు అడాప్టర్లు, తర్వాత సిఎస్పిలకు ఫ్లైట్ బార్లు, పిక్ హోల్డర్స్, వీటన్నిటి సప్లై చేయడానికి ఈ కాంపోజిషన్. తర్వాత mild steel composition tub wheels పర్టికులర్గా, తర్వాత కన్వేయర్ డ్రమ్స్కు కావాల్సిన హబ్బులు, ఇందాక మనం పోరింగ్ చేసాం కదా పెద్ద షెల్ అది ఏదైతే ఉందో మోల్డ్, అవి ఈ కాంపోజిషన్లో తయారు చేస్తాం.
యా యా
తర్వాత ఇది మ్యాంగనీస్ స్టీల్. మ్యాంగనీస్ స్టీలు మొత్తం మన సింగరేణిలో ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులకు, తర్వాత షవల్స్, టూత్ పాయింట్లు, డోజరు, కట్టింగ్ ఎడ్జ్లు, ఎండ్ బిట్లు, తర్వాత ఎస్టీపీపీ కూడా కోల్ క్రషింగ్ యూనిట్స్కు మనం టూత్ హ్యామర్ అని ఉంటాయి, అవి కూడా సప్లై చేశాము.
అచ్చా
అంటే వాళ్ళకు క్రైసిస్లో ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు మా సెంట్రల్ వర్క్ షాప్కి వస్తారు. మేము విత్ ఇన్ 1 వీక్ నుండి 4 days లోపల తయారు చేసి హీట్ ట్రీట్మెంట్ చేసి వాళ్ళకు సప్లై చేస్తాం అన్నమాట.
అచ్చా
అవి దాంట్లో ఈ కంపోజిషన్స్ ఇవి
అచ్చా. అంటే డ్రిల్ బిట్స్ మన దగ్గర చేస్తారా?
మొత్తం డిపార్ట్మెంట్ల డ్రిల్ బిట్లు చేయము.
మన డ్రిల్ బిట్లు ఏమన్నా చేస్తామా?
ఇంతకుముందు గతంలో చేసేవాళ్ళు, ఇప్పుడు బయట నుండి తీసుకుంటాను.
అచ్చా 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 ఓకే.
కోల్ క్రషింగ్లో సిఎస్పిలో పిక్కులు బయట కొనుక్కుంటాము. ఇందాక మనం చూసింది ఆ హోల్డర్లో పిక్ ఇన్సర్ట్ చేసి క్రషింగ్ చేసే దగ్గర మనము తయారు చేస్తాం.
అచ్చా ఓకే ఓకే రైట్ అండి. సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. కొద్దిగా సమయం ఎక్కువైనా కూడా మీ ఇంజనీర్లు చాలా చక్కగా ఒక్కొక్క యంత్రం గురించి, ఒక్కొక్క పనిముట్టు గురించి చాలా విశ్లేషణాత్మకంగా అందరికి అర్థమయ్యే రీతిలో చాలా బాగా చెప్పారండి. ప్రతి విభాగం దగ్గరికి వెళ్ళాము, అన్నీ కూడా చాలా ఆ విభాగానికి సంబంధించిన ఇంజనీర్లు చాలా చక్కగా మాకు తెలియజెప్పారు. ఎనీహౌ మీ ఇంజనీర్ల బృందానికి మీకు ప్రత్యేక వందనాలు sir. Thank you.
Thank you very much. నిజంగా మాకు చాలా సంతోషం. సింగరేణిలో సెంట్రల్ వర్క్షాప్ని అందరికీ రోజు బయట ప్రపంచానికి అంత విలువైనటువంటి, అంత క్రమశిక్షణతో కూడినటువంటి విభాగం సింగరేణిలో ఉందని చెప్పడానికి మీరు నిజంగా వచ్చి ఇక్కడికి వచ్చి కవర్ చేసిన దానికి మరొకసారి ధన్యవాదాలండి. Thank you.